ఎన్టీఆర్ కొన్న కొత్త క్యారవాన్ చూసి షాక్ అయ్యారట పీఎం నరేంద్ర మోదీ. ప్రధాని నరేంద్ర మోదీ జూనియర్ ఎన్టీఆర్ కొన్న క్యారవాన్ చూసి షాక్ అయిపోయినట్టుగా తెలుస్తోంది. ప్రధాని నరేంద్ర మోదీ ఎన్టీఆర్కి సంబంధించిన ఈ క్యారవాన్ ఖరీదు చూసి ఆశ్చర్యపోయారట. సుమారు 20 కోట్ల వరకు ఉంటుందని తెలుస్తోంది. మరి జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన ఈ రేంజ్లో క్యారవాన్ అయితే ఎవరి దగ్గర లేదట. అత్యంత లగ్జరీస్ అనేటువంటి ఈ క్యారవాన్ని డిజైన్ చేయించింది కూడా మరి ఇండియాలోనే ప్రముఖ బ్రాండ్ కంపెనీ అని తెలుస్తోంది. అంతేకాకుండా వీటికి సంబంధించి మరింత ఇంటీరియర్ని కూడా చాలా ప్రత్యేకంగా డిజైన్ చేయించుకున్నారట. మొత్తానికి కలిపి ఇండియాలోనే బిగ్గెస్ట్ క్యారవాన్ అంటే లగ్జరియస్ క్యారవాన్ అంటే అది ఎన్టీఆర్ది అని చెప్పొచ్చు. సో జూనియర్ ఎన్టీఆర్ కొనుగోలు చేసిన ఆ క్యారవాన్ని చూసి మోదీ సైతం ఆశ్చర్యపోయారట. మోదీ మన ఎన్టీఆర్తో మంచి క్లోజ్గా ఉంటారన్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన ఈ క్యారవాన్ని బయట నుంచి చూసే షాక్ అయిపోతారట. ఆ రేంజ్లో అయితే ఉందని తెలుస్తోంది. ఇక ఓపెన్ చేసి లోపలికి వెళితే ఇంద్రభవనమే. మరి నిజంగా ఇంటీరియర్స్ కూడా అంత అద్భుతంగా అయితే తయారు చేయించారట మన యంగ్ టైగర్ ఎన్టీఆర్. సో ఎన్టీఆర్ ప్రతిదీ కూడా ప్రత్యేకంగా ఉండడానికే ఇష్టపడతారు. అందులోనూ ఈ క్యారవాన్ని కూడా అలాగే చేయించారట. మామూలు బాడీ ఒకటైతే లోపల ఇంటీరియర్ డిజైన్ కూడా ప్రత్యేకంగా తయారు చేయించుకున్నారు. Cafeteria, resting room, discussion room and sleeping area, ఇంకా ప్రత్యేకమైన పర్సనల్ మేకప్ క్యాబిన్ ఇవన్నీ కూడా ఆయన ప్రత్యేకంగా తయారు చేయించుకున్నట్టుగా తెలుస్తోంది. మరి ఆయన ఉన్నటువంటి ఇంటర్నేషనల్ స్టైలింగ్ ఎక్విప్మెంట్స్ని కూడా చూసి సో అందరూ సైతం ఫిదా అయిపోవాల్సిందే. ఆ రేంజ్లో అయితే ఇది చాలా అద్భుతంగా తయారైనట్టుగా సమాచారం. ప్రస్తుతం దీన్ని మాత్రం ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాలని అయితే ఎదురు చూస్తున్నట్టుగా సమాచారం అందుతోంది. కాబట్టి అభిమానులు కూడా వేరే లెవెల్ అని సూపర్ అంటూ మెచ్చుకుంటూ జూనియర్ ఎన్టీఆర్ క్యారవాన్ని చూసి నోరెళ్ల పెడుతుంటే ప్రధాని సైతం క్యారవాన్ చాలా అందంగా ఉందని, సో ఎన్టీఆర్ రేంజ్కి తగినటువంటి క్యారవాన్ అని మెచ్చుకున్నట్టుగా అయితే తెలుస్తోంది.